రేవంత్ రెడ్డి వచ్చే సంక్రాంతి పండుగకు మరో రెండు పథకాలను ప్రారంభిస్తున్నట్లు తెలుస్తుంది. ఇప్పటికే గత నెల 28న ప్రారంభించిన ప్రజాపాలనలో దాదాపు 1,25,00,000కు పైగా దరఖాస్తులు వచ్చాయి. దాంట్లో 1,05,00,000 దరఖాస్తులు కేవలం ఈ యొక్క 5 గ్యారంటీలు, 6 గ్యారంటీలకు సంబంధించి 5 గ్యారంటీలు పెట్టడం జరిగింది. సో వాటికి దరఖాస్తులు చేసుకున్నారు. ఆ 1,25,00,000లో దాదాపు 1,05,00,000 దరఖాస్తులు ఈ 6 గ్యారంటీలకు వస్తే, మిగతావన్నీ కూడా 19,000 పైచీలకు దరఖాస్తులన్నీ రేషన్ కార్డులకు సంబంధించి, ఇతరితర వాటికి సంబంధించి ప్రభుత్వానికి దరఖాస్తులు అంతాయి. అంటే గ్రామాల్లో, గ్రామ సభల్లో, అలాగే బస్తీల్లో, కమ్యూనిటీ హాల్స్లో అక్కడ వాళ్ళు అందజేయడం జరిగింది. దీనికి సంబంధించి రేవంత్ రెడ్డి నిన్న ఒక సచివాలయంలో సమీక్షా సమావేశం కూడా నిర్వహించారు. అయితే వచ్చే సంక్రాంతికి నాటికి మళ్ళీ 2 పథకాలు ప్రారంభిస్తాడు. దీనికి సంబంధించి అప్పటి వరకు అర్హులని ఎంపిక చేస్తారు. ఏవైతే 6 గ్యారంటీలు ప్రకటించారో దాంట్లో 2, 3 అయితే ప్రారంభించారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. తర్వాత ఈ ఏదైతే పేద మహిళలకు 2500 రూపాయలు కానీ, గ్యాస్ సిలిండర్కి సంబంధించి కానీ, లేకపోతే గృహజ్యోతి పథకంలో భాగంగా 100-200 యూనిట్ల లోపు వచ్చే కరెంటు ఛార్జ్, కరెంటు బిల్లు వచ్చే వాళ్ళకి కరెంటు బిల్లు లేకుండా, అంటే కరెంటు బిల్లు రద్దు చేయడం కానీ, ఇవన్నీ కూడా ఉండే అవకాశం ఉంటుంది. ఈ మూడిట్లో రెండు ఏవైతే పథకాలు ఉన్నాయో వాటిని సంక్రాంతి కానుకగా రేవంత్ రెడ్డి ఆయన ప్రకటిస్తారు. అప్పటి నుంచే పథకాలు అమల్లోకి వస్తాయి అర్హులందరికీ అని చెప్పేసి ఒక వార్త అయితే వినిపిస్తుంది. దీనికి సంబంధించి రేవంత్ రెడ్డి కూడా ఇప్పటికే అధికారులతో చర్చలు జరపడం ఇవన్నీ కూడా జరిగిపోయాయి. సంక్రాంతి నాటికి ఈ పథకాన్ని అయితే ప్రారంభిస్తున్నట్టుగా తెలుస్తుంది.